ముంచుకొస్తున్న ఎన్నికల సమరంలో నెగ్గుకొచ్చేందుకు అన్ని పార్టీలు, అన్ని కూటములు ఇప్పట్నుంచే అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నాయి. ఎన్డీఏ, యూపీఏ కూటములు ఓ పక్క, కొత్తగా పుట్టుకొస్తున్న ఫ్రంట్లు మరో పక్క అడుగులేస్తుంటే దేశ చరిత్రను మార్చేందుకు యూపీలో 25 ఏళ్ల తర్వాత చరిత్ర పునరావృతమైంది. ఇక్కడ తెరపైకొచ్చిన ఓ కొత్త పొత్తు కూటములన్నింటినీ వణుకు పుట్టిస్తోంది. ఇంతకీ ఏంటా కొత్త కూటమి? ఎవరు వాళ్ళంటే మిగిలిన పార్టీలకు ఎందుకంత భయం?
యూపీలో 25 ఏళ్ల తరువాత మళ్లీ పొత్తుల కథ. భాగస్వామ్యులను ఎన్డీఏ భయపెడుతోందేంటి? మళ్లీ యూపీఏ అధికారంలోకి రావడం సాధ్యమేనా? ప్రాంతీయ పార్టీలు కేంద్ర కూటముల్ని నడిపించగలవా? 2019 కేంద్ర పీఠాన్ని శాసించబోయేది ఎవరు? దేశ రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అన్నది ఎప్పటినుంచో వింటున్న సామెత. కానీ తాజా రాజకీయాల్లో అది కళ్లెదుటే కనిపిస్తున్న వాస్తవం. చాలా రాష్ట్రాల్లో అనుకోని పొత్తులు తెరపైకొచ్చాయి. దశాబ్దాలుగా రాజకీయంగా కత్తులు దూసుకున్న పార్టీలు సైతం ఎన్నికల్లో పొత్తులు పెట్టుకున్నాయి. ఇక ఈ రాజకీయాలకు తాము కూడా అతీతం కాదంటోంది ఉత్తరప్రదేశ్. ఇప్పటికే ఇలాంటి పొత్తుతో విజయాన్ని రుచి చూసిన పార్టీలు ముంచుకొస్తున్న సార్వత్రిక సమరాన్ని కూడా ఇదే వ్యూహంలో ఎదుర్కోవడానికి రెడీ అవుతున్నారు. ఈ ఉపోద్ఘాతమంతా ఎవరి గురించో అర్థమయ్యే ఉంటుంది. అదే ఎస్పీ బీఎస్పీల పొత్తు. దేశ రాజకీయాలన్నీ కొత్త ఏడాదితో ఎన్నికల మూడ్లోకి వెళ్లిపోయాయి. ముంచుకొస్తున్న ఎన్నికల సమరంలో ఎవరు నెగ్గుకొస్తారన్నదే నిన్న మొన్నటి వరకు వినిపించిన ప్రశ్న. ఈ ప్రశ్నకు రోజుకో కూటమి సమాధానంగా నిలుస్తూ వెళుతోంది. మొదట్లో వినిపించిన సమాధానం ఎన్డీఏ అని, ఆపై వినిపించిన ఆన్సర్ యూపీఏ అని వచ్చాయి. కానీ కొన్నాళ్లుగా ప్రాంతీయ పార్టీలు చక్రం తిప్పడంతో చంద్రబాబు నాయకత్వంతో బీజేపీయేతర కూటమి ఒకటి తెరపైకొచ్చింది. కానీ అంతకన్నా ముందే ఊపిరిపోసుకున్న ఫెడరల్ ఫ్రంట్ ఉత్సాహం కూడా ఊపందుకుంది. కానీ ఇవన్నీ కాదు, రాబోయే కురుక్షేత్రంలో ఎన్నికల పీఠాన్ని శాసించబోయేది మేమేనంటూ ముందుకొచ్చారు mayawati, అఖిలేష్ యాదవ్. అవును, ఇప్పుడు దేశ రాజకీయాల్లో కూటములు వ్యూహాల్లో అనూహ్య పరిణామం ఏదైనా ఉందా అంటే అది వీళ్ళిద్దరి వ్యవహారమే. ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో ప్రధాన ప్రత్యర్థులు ఎవరంటే ఎస్పీ, బీఎస్పీలే. కానీ ఇప్పుడు ఆ రెండు పార్టీలు ఒక్కటయ్యాయి. రాబోయే ఎన్నికల్లో కలిసే పోటీ చేస్తున్నాం అని తమ పొత్తులో కాంగ్రెస్కి చోటు లేదని కూడా చెప్పుకొచ్చేశారు. అంతేకాదు, 80 స్థానాలున్న తమ రాష్ట్రంలో మెజార్టీ ఎంపీ సీట్లు కలిసి గెలిచి ఆపై కేంద్రపీఠం ఎవరికి దక్కాలన్నది తామే డిసైడ్ చేస్తామంటున్నారు. 2014 సార్వత్రిక ఎన్నికల్లో యూపీలోని 80 ఎంపీ సీట్లలో 72 సీట్లు ఒక్క బీజేపీయే గెలుచుకుంది. నిజానికి ఈ స్థాయిలో ఎప్పుడూ ఏ పార్టీకి రాలేదు. అంతేకాదు, 2017లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ 325కు పైగా స్థానాలు దక్కించుకుని ప్రతిపక్షాలకు కనీసం హాఫ్ సెంచరీ కొట్టే వీలు లేకుండా కొట్టిపారేసింది.
ఆ రిజల్ట్స్ చూసి 2019 సార్వత్రిక ఎన్నికల్లో కూడా యూపీలో మెజార్టీ ఎంపీ సీట్లు బీజేపీవే అనుకున్నారు. కానీ అనూహ్యంగా 2018లో జరిగిన ఉప ఎన్నికల్లో కమలనాథుల కంచుకోటలు కూడా బద్దలైపోయాయి. గత పాతికేళ్లుగా బీజేపీకే పట్టం కడుతున్న గోరఖ్పూర్ స్థానంలో ఎస్పీ జెండా ఎగురవేసింది. సాక్షాత్తు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ స్థానం చేజారిపోయింది. ఇదొక్కటే కాదు, యూపీ డిప్యూటీ సీఎం సెగ్మెంట్ అయిన పూల్పురాలో కూడా ఇలాంటి ఓటమే ఎదురైంది. ఇంత దారుణంగా బీజేపీ ఓటమి పాలవ్వడానికి కారణం ఏంటో తెలుసా? ఆ ఎన్నికల్లో ఎస్పీ, బీఎస్పీ కలిసి కూటమిగా బరిలోకి దిగడమే. దీంతో ఆ రెండు పార్టీల ఓటు బ్యాంకులు ఒక్కటైపోవడంతో ఆ ఎన్నికల్లో సునాయాసంగా బీజేపీని ఓడించారు. దీంతో రాబోయే ఎన్నికల్లో కూడా ఇదే ఫార్ములా అప్లై చేయబోతున్నారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో యూపీలో 80 ఎంపీ సీట్లను ఇదే సూత్రంలో నెగ్గుకు రావాలన్నది mayawati, అఖిలేష్ యాదవ్ల వ్యూహం. యూపీలో ఎస్పీ, బీఎస్పీ మైత్రి ఇప్పుడు మొదటిసారి కాదు. పాతికేళ్ల కిందట కాన్షీరామ్ మున్షీ, ములాయం సింగ్లు కూడా ఇలాగే పొత్తు పెట్టుకున్నారు. ఆనాడు కూడా బీజేపీని ఓడించడానికే ఆ రెండు పార్టీల అధినేతలు చేతులు కలిపారు. 1993లో అద్వానీ రథయాత్రలో దేశమంతా ఊపేస్తుంటే యూపీలో తమ అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ములాయం, కాన్షీరామ్ మున్షీ కలిసి బరిలోకి దిగారు. దీంతో తమ ఓటు బ్యాంకులు కలిస్తే కమలనాథులపై గెలుస్తారన్న నమ్మకంతో పొత్తు పెట్టుకుని ఎస్పీ, బీఎస్పీగా బరిలోకి దిగారు. ఆ ఎన్నికల్లో బీజేపీ 177 సీట్లు గెలిస్తే ఎస్పీ, బీఎస్పీ 176 సీట్లు గెలుచుకుంది. అప్పటికింకా ఉత్తరప్రదేశ్ అవిభాజ్యంగానే ఉండడంతో ఉత్తరాఖండ్ ప్రాంతంలో ఎక్కువగా బీజేపీ తన ప్రభావాన్ని చూపించింది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. దీనికి తోడు గతేడాది ఎంపీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో కూడా ఎస్పీ, బీఎస్పీ ఫార్ములా వర్కౌట్ అయింది. ఇప్పటికే అసెంబ్లీలో కూడా అధికారం దూరం కావడంతో ఎస్పీ, బీఎస్పీలు కలిసికట్టుగా రాబోయే ఎన్నికల పోరులో పోరాడబోతున్నాయి. ఉత్తరప్రదేశ్ వరకు ఈ రెండు పార్టీల కూటమితో పాటుగా మరికొన్ని పార్టీలు కూడా వచ్చి చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన అనుభవాల దృష్ట్యా కాంగ్రెస్కు తమ కూటమిలో చోటు ఇవ్వకూడదని ఇద్దరూ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. సార్వత్రిక ఎన్నికల్లో ఇక్కడున్న 80 లోక్సభ స్థానాల్లో కనీసం 60 స్థానాలు తమ కూటమి దక్కించుకున్నా ఆపై కేంద్ర పీఠంపై ఎవరు కూర్చోవాలన్నది నిర్ణయించుకునే అవకాశం ఉందన్నది ఆ ఇద్దరు నేతల ఆలోచన. దేశంలో 30 ఎంపీ సీట్లు కూడా లేని రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీల అధినేతలు జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పడానికి సిద్ధమవుతున్న తరుణంలో ఏకంగా 80 సీట్లున్న యూపీలో అత్యంత బలమైన పార్టీలుగా ఉన్న తామిద్దరం వారితో కలిసి నడవాల్సిన అవసరం ఏముందన్నది ఆ ఇద్దరు నేతల ఆలోచన. అందుకే ఏ కూటమితోనూ కలిసి నడిచేందుకు వాళ్లు సిద్ధంగా లేరు. రాబోయే ఎన్నికల్లో టార్గెట్ 75గా వెళుతున్న ఎస్పీ, బీఎస్పీ కూటమి కనీసం అందులో 60కి పైగా సీట్లు గెలిచి తమ తడాఖా ఏంటో చూపించాలన్న వ్యూహంలో ఉంది.
ఈ రాజకీయ కారణాలతో పాటు రాష్ట్రంలో తమను చుట్టుముడుతున్న కేసులు, ఆరోపణలు కూడా ఈ మైత్రికి అనివార్యంగా కారణమయ్యాయి. యూపీలో అక్రమ మైనింగ్లో అఖిలేష్ యాదవ్కి సంబంధముందంటూ కేసు నమోదు చేసి విచారణ వేగవంతం చేస్తోంది బీజేపీ ప్రభుత్వం. తమను వేధించేందుకే ఈ కుట్రలు పన్నుతున్నారన్న అఖిలేష్ రాబోయే ఎన్నికల్లో తమ గెలుపు ఖాయమని చెప్తున్నారు. కానీ అఖిలేష్ యాదవ్ సీఎంగా ఉన్నప్పుడు మైనింగ్ శాఖ కూడా ఆయన దగ్గరే ఉంచుకున్నారని, 2013లో ఫిబ్రవరి 17న ఒకే రోజు 13 మైనింగ్ లీజులిచ్చారంటూ సీబీఐ ఆరోపిస్తోంది. అప్పటికి ఈ టెండరింగ్ ఉన్నా దానికి విరుద్ధంగా మాన్యువల్గా కేటాయింపులు జరిపారంటూ సీబీఐ చెప్పుకొస్తోంది. తమను రాజకీయంగా అడ్డుకోవడానికే ఈ అక్రమ కేసులు బనాయించారని, వీటిపై సమాధానం చెప్పడానికి మోడీ కూడా రెడీగా ఉండాలంటూ అఖిలేష్ నిలదీస్తున్నారు. మొత్తంగా ఈ పరిణామాలన్నీ మరో 3 నెలల్లో జరగబోయే ఎన్నికల్లో ఇక్కడ పార్టీల భవితను నిర్ణయించబోతున్నాయి.
గత ఎన్నికల్లో బీజేపీ విజయ విహారం చూసి ప్రభుత్వ ఏర్పాటుకు ప్రాంతీయ పార్టీలన్నీ క్యూలు కట్టాయి. కానీ ఆ తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. నాడు వెన్నంటే ఉన్న ప్రాంతీయ పార్టీలు కొన్నాళ్లుగా మోడీని వీడుతూ పోతున్నాయి. గత 4.5 ఏళ్లలో ఏకంగా 16 పార్టీలు ఎన్డీఏ నుంచి వైదొలిగాయి అంటే పరిస్థితి ఏంటో అర్థమవుతోంది. ప్రాంతీయ పార్టీల రాజకీయ వ్యూహాలు చూస్తుంటే రాబోయే సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత మరోసారి ఎన్డీఏ కూటమి పీఠమెక్కడం అనుమానమే అనిపిస్తోంది.
2014 ఎన్నికల్లో 282 స్థానాల్లో గెలిచి సంకీర్ణాలకు చెక్ పెట్టి విజయం సాధించింది బీజేపీ. ఆపై ఎన్డీఏ కూటమిగా పీఠమెక్కింది. కానీ ఇప్పుడు బీజేపీ పరిస్థితి పూర్తిగా రివర్స్ అయిపోయింది. 4.5 ఏళ్లలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో వరుస ఓటములతో బీజేపీ బలం ఇప్పుడు 268కి పడిపోయింది. రాశిలో చూడ్డానికి కూటమిలో అరకౌరవ సైన్యమన్ని పార్టీలున్నట్లు కనిపిస్తున్నా వాస్తవానికి మాత్రం అందులో వాసిలో ఉన్నవి కొన్నే. ఎన్డీఏ కూటమిగా మిగిలిన పార్టీలతో కలిసి 307 స్థానాల బలంతో నెట్టుకొస్తోంది తప్ప ఒంటరిగా అయితే బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ కూడా లేదన్నది వాస్తవం. నిజానికి ఎన్డీఏ కూటమిలో 44 పార్టీలున్నాయి. కానీ విచిత్రమేంటంటే ఉభయ సభల్లోనూ ఒక్క ఎంపీ సీట్ కూడా లేని పార్టీలే 30కి పైగా ఉన్నాయి. అంటే ఇప్పుడు బీజేపీని నిలబెడుతున్నది దేశ రాజకీయాల్లో అప్పుడప్పుడు పేర్లు వినిపించే ఆ 10-12 పార్టీలే. ఇదేదో అతిపెద్ద కూటమి అనుకుంటే మనం పొరబడ్డట్లే. ఎందుకంటే 2014లో ఎన్డీఏ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అక్షరాల 16 పార్టీలు కూటమికి గుడ్ బై చెప్పేశాయి. మోడీ ప్రధాని పీఠమెక్కిన కొన్ని నెలలకే హర్యానా ఎన్నికల ముందు హర్యానా జనహిత కాంగ్రెస్ అధినేత కులదీప్ బిష్నోయ్ బీజేపీపై తీవ్ర విమర్శలు చేస్తూ కూటమిని వీడిపోయారు. అలా మొదలైన పార్టీల సంఖ్య ఇప్పుడు 16కు చేరింది. ఈ పార్టీ విషయం బయటకొచ్చాక చాలా పార్టీలు అదే బాటలో అడుగులు వేశాయి. 2014 డిసెంబర్లో తమిళనాడు నేత వైగో అధినేతగా ఉన్న మరుమలార్చి ద్రవిడ మున్నేట్ర కజగం కూడా ఎన్డీఏకి గుడ్ బై చెప్పింది. ఆపై విజయకాంత్ అధ్యక్షుడిగా ఉన్న దేశీయ మరుపొక్కు ద్రవిడ కజగం కూడా మోడీకి గుడ్ బై చెప్పేసింది. ఇక తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు 2016లో ఎస్ రామ్దాస్ నేతృత్వంలోని పట్టల్ మక్కల్ కక్షి కూడా కమలనాథుల కూటమి నుంచి దూరమైంది. ఆపై చోటు చేసుకున్న పరిణామాల్లో ఏపీకి చెందిన పవన్ కళ్యాణ్ కూడా మోడీ విధానాలతో విభేదించారు. దీంతో జనసేన పార్టీ కూడా ఎన్డీఏ నుంచి వైదొలిగినట్లయింది. 2016లో కేరళకు చెందిన రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ బోల్షివిక్ కూడా ఎన్డీఏతో దూరమైంది. ఆపై కేరళకు చెందిన దళిత పార్టీ జనాధిపత్య రాష్ట్రీయ సభ కూడా కమలనాథులకు రామ్ రామ్ చెప్పేసింది. ఆ మరుసటి ఏడాది మహారాష్ట్రలో ఉన్న స్వాభిమాన్ పక్ష కూడా కూటమి నుంచి వైదొలగింది. బీజేపీ రైతు వ్యతిరేక పార్టీ అంటూ స్వాభిమాన్ పక్ష అధినేత రాజు శెట్టి చేసిన విమర్శలు అప్పట్లో సంచలనం రేపాయి. 2017లో బీహార్కు చెందిన హిందుస్థాన్ ఆవామీ మోర్చా అధ్యక్షుడు మాజీ సీఎం జితన్ రామ్ మాంఝీ కోరిన రాజ్యసభ సీటు దక్కకపోవడంతో ఆయన అసంతృప్తితో కూటమిని వీడి ఆర్జేడీతో చేతులు కలిపారు. బీజేపీతో 15 ఏళ్లుగా కలిసున్న Nationalist Democratic Progressive Party Nagaland assembly ఎన్నికల ముందు కమలనాథులతో విభేదించి కూటమికి గుడ్ బై చెప్పింది. ఈ పార్టీలన్నీ ఎన్నికల ముందు తలెత్తిన విభేదాలతో దూరమైతే బడ్జెట్ కేటాయింపులు లేవంటూ తమకు అన్యాయం జరిగిందంటూ ఏపీ అధికార పార్టీ కూడా కూటమి నుంచి వేరుపడింది. గతేడాది బడ్జెట్ సమావేశాల తరువాత కేంద్రం మీద యుద్ధం ప్రకటించిన టీడీపీ 2018 జూన్లో కూటమి నుంచి వైదొలగడమే కాదు, ఏకంగా కేంద్రం మీద అవిశ్వాస తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టింది. ఇది జరిగి నెల తిరగకుండానే వెస్ట్ బెంగాల్లో గూర్ఖా జనముక్తి మోర్చా కూడా బీజేపీని విమర్శిస్తూ కూటమికి దూరమైంది. ఇక గతేడాది కర్ణాటక ఎన్నికల్లో కమలనాథులతో పొసగక కర్ణాటక ప్రజ్ఞావంత జనతా పార్టీ కూడా దోస్తీకి కటిఫ్ చెప్పేసి జేడీఎస్తో చేతులు కలిపింది. గత డిసెంబర్లో రాష్ట్రీయ లోక్ సమతా పార్టీ కూడా ఇదే విధంగా ఎన్డీఏకి దూరమైంది. కూటమిలో తమను ఎన్నోసార్లు అవమానించారంటూ ఆ పార్టీ అధినేత ఉపేంద్ర కుష్వాహా ఘాటుగా విమర్శించారు. ఇకపై బీహార్కు చెందిన వికాస్ శీల్ ఇన్సాన్ పార్టీ కూడా కూటమిని వీడి ఆర్ఎల్ఎస్పీతో చేతులు కలిపింది. ఇక తాజాగా అసోం గణపరిషత్ కూడా ఎన్డీఏకి రామ్ రామ్ చెప్పి వెళ్లిపోయింది. ఇలా ఇప్పటి వరకు 16 పార్టీలు ఎన్డీఏ కూటమి నుంచి వైదొలిగాయి. ఇవన్నీ ఒకెత్తైతే గతేడాది కశ్మీర్లో కుదిరిన సంకీర్ణాన్ని కూడా కమలనాథులు చేజేతులా భగ్నం చేసుకున్నారు. కశ్మీర్లో పీడీపీ, బీజేపీ పొత్తు కూడా బద్దలైపోయింది.
ఇప్పుడు కూడా ఎన్డీఏ కూటమిలో అన్ని పార్టీలు చివరి వరకు కలిసుంటాయని చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే తాజా పరిణామాల దృష్ట్యా చాలా భాగస్వామ్య పార్టీలు కూటమిలో కుంపట్లు పెడుతున్నాయి. బీజేపీకి పెద్ద మిత్రుడిగా ఉన్న శివసేన కూడా గత కొన్నాళ్లుగా మోడీ మీద విరుచుకుపడుతోంది. రాఫెల్ స్కామ్ మీద విమర్శలు చేయడం, రామ్ మందిర నినాదం ఎత్తుకోవడం వంటి పరిణామాలు చూస్తుంటే ఈ ఇద్దరూ కూడా దూరమయ్యేలాగే ఉన్నారు. ఇలా కూటమిలో అంటీ ముట్టనట్లుగా వ్యవహరిస్తున్న మరో పార్టీ జేడీయూ. ఇప్పటికే మోడీ మీద పీకల్లోతు కోపంతో ఉన్న నితీష్ కుమార్ అన్ని విషయాల్లోనూ మోడీకి వ్యతిరేకంగా అడుగులు వేస్తున్నారు. ఈ ఇద్దరే కాదు, మరో 6 పార్టీలు కూడా మోడీ వైఖరి మీద ఇలాగే గుర్రుగా ఉన్నాయి. ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే 2019లో విజయం మోడీకి నల్లేరు మీద నడక కాదు అన్నది మాత్రం అర్థమైపోతోంది. మోడీ షాలు తాము పెట్టుకున్న మిషన్ 350 చేరుకోవడం కాదు కదా, కనీసం గత విజయపు ఛాయలకు కూడా చేరుతారా అన్నది అనుమానమే. అందుకే ఈ పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి మోడీ ప్రయోగించిన బ్రహ్మాస్త్రమే ఈబీసీలకు రిజర్వేషన్స్. అత్యంత క్లిష్టమైన ఇలాంటి బిల్ సోమవారం నాడు కేబినెట్ ఆమోదం పొంది మర్నాడే లోక్సభలో గట్టెక్కి ఆ తరువాతి రోజే రాజ్యసభలో కూడా నెగ్గుకురావడం దేశ చరిత్రలోనే మొదటిసారి. మరి ఈ ఈబీసీ అస్త్రం మోడీకి ఎంతవరకు కలిసొస్తుంది అన్నది మాత్రం వేచి చూడాల్సిందే. మోడీ ఇంత హడావిడిగా బిల్లు తెచ్చినా, దాన్ని అడుగడుగునా దగ్గరుండి దాటిస్తున్నా ఇది ఎన్నికల స్టంటే అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇటు మోడీ గ్రాఫ్ పడిపోతోంది, అటు ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు కూడా దూరమవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మోడీ తన దూకుడు తగ్గించుకోవడంతో పాటు మిత్రధర్మాన్ని ఓ మెట్టు దిగి నెరవేర్చాల్సిన అవసరం కూడా అదే స్థాయిలో కనిపిస్తోంది. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే వచ్చే సార్వత్రికంలో బీజేపీకి పూర్తి మెజారిటీ కష్టమన్నది సుస్పష్టం. అంటే అప్పుడు మోడీ మళ్లీ పీఠమెక్కాలంటే ప్రాంతీయ పార్టీల సహకారం తప్పనిసరి. కానీ మోడీ తీరు చూస్తుంటే అసలు ప్రాంతీయ పార్టీలంటేనే లెక్కలేదు అన్నట్లుగా కనిపిస్తోంది. ఈ పరిణామాలన్నీ కమలనాథులకు వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. ఇక్కడ పార్టీల భవితను నిర్ణయించబోతున్నాయి.
Welcome back. ఓ పక్క బలపడుతున్న ఎస్పీ, బీఎస్పీ, మరో పక్క బలహీనపడుతున్న ఎన్డీఏ. మరి మిగిలిన కూటముల సంగతేంటి? అటు బీజేపీయేతర కూటమిగా చంద్రబాబు నాయుడు, ఇటు ప్రాంతీయ పార్టీలతో ఫెడరల్ ఫ్రంట్ గా కేసీఆర్ వ్యూహ ప్రతివ్యూహాలు పన్నుతున్నారు. ఇన్ని కూటములు బరిలోకి దిగుతుంటే 2019లో కేంద్ర పీఠం ఎవరికి దక్కబోతోంది?
రాజకీయాల్లో రోజులన్నీ ఒకేలా ఉండవు. కాలంతో పాటు పార్టీల హవాయే కాదు, వ్యక్తుల కరిష్మాలు కూడా మారిపోతాయి. రాజకీయాల్లో నాయకుల వేవ్ కూడా దిశ మారిపోతుంది. ఇప్పుడు దేశ రాజకీయాలు కూడా అలాగే ఉన్నాయి. గతేడాది అసెంబ్లీ ఎన్నికల విజయాలతో మోడీని ఢీకొట్టడానికి అవసరమైన శక్తియుక్తులు రాహుల్ సమకూర్చుకున్నట్లయింది. అంత మాత్రాన సార్వత్రిక సమరంలో వార్ వన్ సైడ్ గా సాగిపోతుందని చెప్పలేం. కానీ రాహుల్ అంత సామాన్యుడేం కాదని విస్పష్టంగా తెలిసొచ్చింది. అయితే అంత మాత్రాన యూపీఏ కూటమి మరోసారి అధికారంలోకొచ్చేస్తుందని మాత్రం ఇప్పటికీ చెప్పలేని పరిస్థితులే ఉన్నాయి.
గతేడాది విజయ యాత్ర కొనసాగించిన రాహుల్ సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఇదే స్థాయిలో ఎఫెక్ట్ చూపించాలనుకుంటున్నాడు. ఇందుకోసమే రుణమాఫీ ప్రకటన దేశవ్యాప్తంగా అందుకోవాలని చూస్తున్నాడు. రాహుల్ పార్టీ అధ్యక్షుడయ్యే నాటికి కాంగ్రెస్ పాలనలో ఉన్న రాష్ట్రాలు 3. కానీ ఇప్పుడు 3 బీజేపీ పెద్ద రాష్ట్రాలతో కలిపి ఏకంగా 5 రాష్ట్రాల్లో పవర్లోకొచ్చిందంటే కారణం రాహుల్ గాంధీయే. అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు స్వతంత్రంగా యూపీఏ కూటమి ఏర్పాటు చేయగలుగుతుందా అంటే అనుమానమే. ఎందుకంటే ప్రస్తుతానికి బీజేపీయేతర పక్షాలను ఏకం చేస్తున్న చంద్రబాబు కాంగ్రెస్ ని కూడా తమతో పాటు కలిపేసుకున్నారు. ఇన్నాళ్లు తమతో అందరినీ కలుపుకుని వెళ్లడమే తెలిసిన కాంగ్రెస్ ఇప్పుడు ప్రాంతీయ పార్టీలతో కలిసి అడుగులేస్తోంది. అయితే 2019లో కాంగ్రెస్ పార్టీ 100 నుంచి 120 సీట్లు సాధిస్తే ఆపై కేంద్రంలో మరోసారి సంకీర్ణ సూత్రాలతో అధికారంలోకొచ్చే అవకాశం ఉంది. కానీ అది రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో కలిసి నడిస్తేనే సాధ్యం. కానీ తెలంగాణ ఫలితాల తరువాత ఏపీలో కాంగ్రెస్, టీడీపీ కలిసి నడవడం అనుమానంగానే ఉంది. కేంద్రంలో ఈ రెండు పార్టీలు బీజేపీయేతర కూటమిగా ఉన్నా ఏపీలో మాత్రం ఈ రెండు వేరువేరుగానే బరిలోకి దిగే అవకాశాలెక్కువ. ఇక కేంద్రంలో ఎన్డీఏ కూటమి బలహీనపడుతుంటే బీజేపీయేతర కూటమిగా కాంగ్రెస్ సహా ప్రాంతీయ పార్టీలతో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రయత్నాలు కూడా అదే స్థాయిలో సాగుతున్నాయి. గతేడాది డిసెంబర్ 10న ఢిల్లీలో నిర్వహించిన సమావేశానికి 21 పార్టీలు హాజరయ్యాయి. ఈ సమావేశానికి ఆనాడు ఎస్పీ నుంచి కూడా రామ్ గోపాల్ యాదవ్ హాజరయ్యారు. కానీ ఇప్పుడు ఆ పార్టీ బీఎస్పీతో కలిసి సొంతంగా బరిలోకి దిగుతోంది. భవిష్యత్తులో ఈ రెండు పార్టీలు ఈ బీజేపీయేతర కూటమిలో భాగంగా ఉంటాయన్నది అనుమానమే. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి, ఇటు ఎస్పీ బీఎస్పీల కూటమి రెండు ఏర్పడింది బీజేపీకి వ్యతిరేకంగానే. కానీ ఈ రెండు కూటమిలు ఎన్నికలకు ముందే పొత్తులు పెట్టుకోవడం లేదన్నది విస్పష్టం. 25 ఎంపీ సీట్లున్న రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీ అధినేత నేతృత్వంలో నడిచే కూటమిలో 80 ఎంపీ సీట్లున్న రాష్ట్రంలో ఉన్న తామెందుకు నడవాలన్న ఆలోచనలో ఎస్పీ బీఎస్పీ ఉన్నట్లు కనిపిస్తోంది. ఈ ఎన్నికల్లో తాము ఒక 60 సీట్లు దక్కించుకుంటే కేంద్రంలో అధికార పీఠాన్ని శాసించవచ్చు అనేది ఆ పార్టీల ఆలోచన. అవసరమైతే అన్నీ కుదిరితే ప్రధాని పీఠాన్ని కూడా తామే దక్కించుకోవచ్చన్న ఆలోచనలో ఉన్నాయి ఎస్పీ బీఎస్పీలు. మరోపక్క కేసీఆర్ కూడా ఫెడరల్ ఫ్రంట్ పేరుతో మరో కూటమికి లెక్కలు సిద్ధం చేస్తూ సాగుతున్నారు. బీజేపీ, కాంగ్రెస్ ఇతర పార్టీలతో సిద్ధమవుతున్న ఈ ఫెడరల్ ఫ్రంట్ కూడా కేంద్రంలో అధికారమే లక్ష్యంగా ముందుకు వెళుతోంది. దేశంలో బీజేపీ, కాంగ్రెస్ లేకుండా కేవలం ప్రాంతీయ పార్టీలే కూటమిగా అధికారంలోకి రావాలన్నది కేసీఆర్ చెప్తున్న మాట. తెలంగాణలో 17 ఎంపీ సీట్లలో తాము 16 సీట్లు గెలుచుకుంటే 2019లో కేంద్ర అధికార పీఠం ఎవరో నిర్ణయించేది తామే అన్న ధీమాలో ఉన్నారు గులాబీ నేతలు.
ఇలా ఎవరికి వారు తమ కూటముల కూర్పులో బిజీగా ఉన్నా ఏ కూటమి బలంగా బరిలోకి దిగుతుంది అన్నది చెప్పడం ఇప్పటికీ కష్టంగానే ఉంది. ఏ కూటమిలో ఎవరుంటారో ఇప్పటికీ ఎవరికీ క్లారిటీ లేదు. ఈ నెల 19న బెంగాల్లో నిర్వహించబోయే ర్యాలీకి ఓ కూటమి నేత వస్తానని చెప్తుంటే మరో కూటమి నేత రానని ముందే ప్రకటించేశారు. ఇక ఉప ఎన్నికల ఫలితాలు చూశాక యూపీలో ఎస్పీ, బీఎస్పీతో పాటు మరిన్ని ప్రాంతీయ పార్టీలు కలవాలని చూస్తున్నాయి. అదే జరిగితే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరూ కూరుస్తున్న కూటముల్లో ప్రాంతీయ పార్టీల బలం తగ్గిపోతుంది. మరోపక్క మోడీ ఈబీసీ లాంటి బ్రహ్మాస్త్రంతో తన గేమ్ స్టార్ట్ చేశారు. ఎన్డీఏ కూటమి నుంచి ఎంతమంది వైదొలుగుతున్నా ఎవరినీ మోడీ బతిమాలడం లేదు. ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా వచ్చే ఎన్నికల్లో బీజేపీ గెలవడం ఖాయం, తాను మరోసారి పీఎం అవ్వడం ఖాయమన్న ధీమాలో మోడీ ఉన్నారు. ఇక వర్తమాన రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని బీజేపీయేతర కూటమి, బీజేపీ కాంగ్రెసేతర కూటములు కూడా అదే స్థాయిలో సిద్ధమవుతున్నాయి. ఇక ఎస్పీ, బీఎస్పీలు కూడా అయితే కింగ్ లేకపోతే కింగ్ మేకర్ అవ్వాలని ఉవ్విళ్లూరుతున్నాయి. ఓవరాల్గా ఏ ఒక్క కూటమి కూడా ఖచ్చితంగా గెలుపు మాదే అన్న నమ్మకంతో లేదనే చెప్పుకోవాలి. మరి రేపటి సార్వత్రిక కురుక్షేత్రంలో విజేతలు ఎవరో తెలియాలంటే మరో 3 నెలలు ఆగాల్సిందే.